ఒరే కిష్టయ్య, డబ్బు లెక్క పెట్టి మీ తాతయ్య దగ్గర తీసుకో. ఆయనకి పది పైన లెక్క పెట్టడం చేత కాదు. ఈ లోపుగా మేము ఆటో పిలుస్తాం. రామా.
ఈలోగా నేను ఉంగరం కొనుక్కుంటా.
నాలుగు వేల కొన్నాయిగా చాలే.
బ్రొటని వేలు ఖాళీగా ఉందో.
దానికి కావాలంటే తర్వాత వడ్డానికి చేయించుకుంది కానీ ముందు డబ్బులు తాతయ్య.
ఇదిగో ఆటో ఖాళీనా బాబు?
ఖాళీ ఎక్కండి.
ఎక్కమ్మా. ఇదిగో ముసలాయన, ఆటో మాట్లాడావు రండి. అయ్యో
ఆటో ఆటో ఆటో
ఆటో.
తాతయ్య, ఈ కారు ఎక్కు.
ఈ కారు ఎవరిదిరా?
కౌన్ కేసుగా గొట్టగాడికి మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ.
Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కార్ ఏమైంది?
Somebody has stolen my super car.
My God.
త్వరగా పోనీరా.
అయ్యో బాబు, ఏం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను ఒరేయ్, ఆపురా, ఆపురా, ఒరేయ్, చచ్చివదా. ఒరేయ్, నీ తాత ఆపురా. ఒరేయ్, కిష్టయ్య, ఈ పక్కన, ఇటు, ఇటు, ఈ పక్క. ఇది ఎక్కడికో తీసుకెళ్తున్నా, తొందరగా రారా.
ఏమైందిరా కిష్టయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ పోయించాడు ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం. తొయ్ తొయ్. ఎంత సార్? ఓ
వంద వేయమంటే సారా అనుకునేవు. పెట్రోల్ రా అబ్బాయి, త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి.
ఓ
అయ్యో అయ్యో, ఇదేం గొడవరా, వెనక్కపోతుంది ఏమిటి? ఇంజిన్ వెనకాల పెట్టారేమో కర్మ. ముందుకు పోరా.
నిలబట్టలేదు తాతయ్య, బ్రేకులు ఆగటం లేదు.
ఆగే అవకాశమే లేదంటావా?
అయ్యో,
వీధి వీధి తిరుగుతుందేమిటి పిచ్చిముండా, బిచ్చగాడి కారేమో. ఆగిందిరా నాయన.
ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది? ఇదేమిటి స్టార్ట్ కావటం లేదు?
వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారి పడిపోయిందేమో.
అవును, నూనె కొట్టి దగ్గర ఆగిపోయిందేటి?
ఒరేయ్, ప్రొఫెసర్ గారి కారు వచ్చింది, మంచి నూనె ఇవ్వరా?
చూడరా.
చూస్తున్నా. ఏం చేస్తున్నావయ్యా?
నూనె పోస్తున్నా సార్.
తర్వాత తలంటుతావా కారుకి?
ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది, పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది. ఇది మామూలు కారు కాదు సార్, సూపర్ కార్.
కొబ్బరి నూనె పోస్తే పైకి ఎగురుతుందా?
ఒరేయ్, ఆపరా, రౌడీ చచ్చినాడా? రే ఎక్కడిగా పోతున్నావు? ఏట్లకి దొంగ చచ్చినాడు. రే ఆపరా.
తమలపాకులు వేసుకుంటూ చచ్చిపోయాడా?
రే కృష్ణయ్య, త్వరగా రారా కృష్ణయ్య, ఎక్కడ ఆపరావి?
ఏమేవ్ పెళ్లి కొడుకు క్రాఫ్ట్ చూసావా ఎంత అందంగా ఉందో? అవునే, చాలా బాగుంది.
పెళ్లి కొడుక్కి జుట్టు చూసే పిల్లనిచ్చాను, జుట్టు మాత్రం నకిలియా ఇంకేమైనా?
ఎక్కడికి పోతున్నావు? ఏట్లకి?
ఏ ముసల్దానా, నా పిల్లని మెడపెట్టి గెంటారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తారా.
నిన్ను ఉప్పు పాత్ర వేస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఏదో ఆఫీసులోకి తోలుతున్నాడే.
చచ్చాను దేవుడా.
చచ్చారు పాప.
అమ్మయ్యా.
బతికాడు మనోడా.
ఒరేయ్, ఆపరా. రౌడీ ముండా కొడకా, దొంగ ముండా కొడకా, ఆపరా. ఒరేయ్, అసలు ఆ గూత బూత ఆపరా. అయ్యో, వీడు మనుషులు ఇంకో తోలుతున్నాడు, వాళ్ళు ఎవరు చచ్చిపోతారు. అయ్యో
అక్కడ మేనేజర్నే గుర్తు ఆఫ్టర్ ఆల్.
ఒరేయ్, అసలు ఆ గూత బూత ఆపరా. అయ్యో, వీడు మనుషులు ఇంకో తోలుతున్నాడు, వాళ్ళు ఎవరు చచ్చిపోతారు. అయ్యో
అక్కడ మేనేజర్నే గుర్తు ఆఫ్టర్ ఆల్. మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, కదిలించలేడు.
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా, అప్పుడేనా?
ఛే, పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డివాము మీదకి.
అబ్బా ఉండయ్యా, ఏటో తొందర.
<laughs> <laughs>
అసీ. అయ్యో
రే గాడి కొడక, లంబడి కొడక,
మనవడా, బాగా బోరు కొడుతుంది, పాటలు పెట్టు.
ఏంటి నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా?
నా పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడో ఎత్తుకుపోతున్నాడు, సంతోషం. పెట్టు. పాటలు విందామనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే.
ఇదే ఈ కారు స్పెషాలిటీ ఏమో. ఏ స్టేషన్ బాబు?
Krishna service station.
మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు, అసలు ఎవరు నువ్వు?
చెప్తాను సార్, ముందు నన్ను బయటికి లాగండి sir.
ఎవరినాడి కారు ఎక్కవయ్యా?
Hands up, hands up. Car కుదుపులకి కుదించుకుపోయినట్టున్నాడే.
బాగా సాగదించుకుని వెల్డింగ్ చేసుకో పో.
ఒరే రౌడీ లంబడి కొడక, ఆపరా. బిడ్డ కడుపుతోంది, ఆటోలోనే పురుడు వచ్చేసేటుంది. ఆపరా రాక్షసుడా, ఆపరా దొంగ కొడక, ఆపరా. ఒరే దొంగ ముఠా కొడక, నీ పని నేను పట్టిస్తా. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను ఉన్నాగా. చూడు బాబు, ఆటో అయితే నా మనవరాలు తీసుకెళ్తున్నాడు. నేను వెళ్ళి ఆటోలో పడాలి. త్వరగా పో బాబు, త్వరగా పో. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను ఉన్నాను కదా. రా చచ్చాడు, ఎక్కడికి పోతావురా? ఎక్కడికి పోతావు? నువ్వు ఉండమ్మా, నువ్వు భయపడక, నువ్వు భయపడక, నేను వస్తున్నా, నేను వస్తున్నానమ్మా, వస్తున్నా, వస్తున్నా, నేను వస్తున్నా, భయపడ. రేయ్ రేయ్ రౌడీ వస, ఎక్కడికి పోతావురా? రేయ్ దొంగ తెచ్చాడు, ఆపరా. నేను ఆటో గీటో కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు, కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు చేస్తాను. ఇప్పుడు భయపడ. రే చచ్చినాడా, ఆపరా.
ఆపేవేమిట్రా?
ఆపకపోతే పోలీస్ బాధపడతాడు, స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు.
నేను వెళ్ళి ఆ స్టాప్ సిగ్నల్ పీక్కొచ్చేనా?
దొంగ సారా బాటిల్ పట్టుకుని ఎటు పారిపోయాడబ్బా?